Hello friends, welcome back to my channel. Friends, ఇక లోపలికి వెళ్తే ఈరోజు మీకు నేను మన ఈస్ట్ గోదావరిలో ఉండే Jaggampetaని చూపించబోతున్నాను అనమాట. Jaggampeta నుంచి ఎవరైతే కామెంట్ చేసేయండి. సో మనమైతే జగ్గంపేట ఊర్లోకి ఎంటర్ అయిపోయాము. ఎంటర్ అవ్వగానే మనకి ఒక బోర్డు కనబడుతుంది అనమాట. బోర్డులో ఏముంటుందంటే మనం లెఫ్ట్కి వెళ్తే కాకినాడ, జగ్గంపేట, గోకవరం వెళ్తాం. అదే స్ట్రైట్గా వెళ్ళామంటే రాజమండ్రి, విజయవాడ, చెన్నై వెళ్తాం అనమాట. చెన్నై చాలా దూరం, చెన్నై కన్నా ముందు చాలా ఊర్లు వస్తాయి అనమాట. మనకి ఒంగోలు వస్తుంది, తర్వాత విజయవాడ, మనకి ఏలూరు, చాలా చాలా ఊర్లు వస్తాయి అనమాట. సరే లెఫ్ట్ ఉంది సరే లెఫ్ట్కి వెళ్ళామంటే మనం కాకినాడ కానీ లేదా గోకవరం కానీ వెళ్ళొచ్చు అనమాట. లెఫ్ట్కి వెళ్ళామంటే మనం కాకినాడ వెళ్తాం. అదే కింద మనకి రైట్కి వెళ్ళామంటే ఎక్కడికి వెళ్తామంటే గోకవరం వెళ్తాం అనమాట. అంటే మనకి సబ్వే ఉంటుంది. ఆ లెఫ్ట్ నుంచి అలా మనం ముందుకు వెళ్తే మనం ఇలా వెళ్తే flyover ఎక్కేస్తాం. అది లెఫ్ట్కి వెళ్ళాలి కిందకి వెళ్ళామంటే మన కింద నుంచి మనకి సబ్వే ఉంటుంది. అక్కడ నుంచి మనం లెఫ్ట్కి వెళ్తే కాకినాడ, రైట్కి వెళ్తే గోకవరం వెళ్తాం. మళ్ళీ మనం గోకవరం నుంచి రాజమండ్రి వెళ్ళొచ్చు, మళ్ళీ రా మారేడుమిల్లి వెళ్ళొచ్చు, ఇంకా మనం చాలా చాలా ప్లేస్లు వెళ్ళొచ్చు అనమాట. అటు సైడ్ నుంచి భద్రాచలం, ఖమ్మం కూడా వెళ్ళొచ్చు. చాలా బాగుంటుంది ఆ రోడ్ అయితే. సో మీలో ఎంతమంది మారేడుమిల్లి వెళ్ళారో కామెంట్ చేయండి. మారేడుమిల్లి చాలా బాగుంటుంది. మనకి ఘాట్ రోడ్ కానివ్వండి, లేదంటే అక్కడ ఉండే ప్లేసెస్ కానీ చాలా చాలా అద్భుతంగా ఉంటాయి అనమాట. గ్రీనరీ అయితే సూపర్ ఉంటుంది. సో ఇది జగ్గంపేట అనమాట. ఈ ఊరంతా కూడా Jaggampetaే. చాలా చాలా బాగుంటుంది జగ్గంపేట అయితే. అక్కడ స్వీట్స్ చాలా బాగుంటాయి. ఇంకా మనం జగ్గంపేట గురించి మాట్లాడుకోవాలంటే ఏముంటాయి, సో చాలా చాలా బాగుంటుంది జగ్గంపేట. ఆ ఊరు వాళ్ళు ఎలా ఉంటారంటే ఎవరికైనా బాగా రెస్పెక్ట్ ఇస్తారనమాట. ఇంకేంటంటే మనకి మీరు వాళ్ళ వాళ్ళ ఇంటికి వెళ్ళారంటే చాలు మిమ్మల్ని స్వీట్లతో చంపేస్తారు. అంటే స్వీట్లు పెట్టి తిని తిను అంటారనమాట. చాలా చాలా బాగుంటుంది. ఇంకా ఫుడ్ విషయంలో చాలా బాగా పెడతారు. చాలా నచ్చింది నాకు ఆ ఊరైతే. సో అందుకే మీకు చూపిస్తున్నాను. మనమైతే flyover దిగేసి ముందుకు వచ్చాం అనమాట. అంటే Jaggampetaని దాటి దాటుకుని ముందుకు వచ్చాము. సో ఇంకా మనం ముందుకు వెళ్తే మనకి ఇంకొక ఊరు వస్తుంది అనమాట. అక్కడితో మనం వ్లాగ్ అనేది ఎండ్ చేస్తాం. కానీ ఈ హైవే రైడ్ నాకు చాలా నచ్చింది, అందుకే మీకు చూపిస్తున్నాను. ఈ లెఫ్ట్లో అయితే మనకు ఫంక్షన్ హాల్ ఉంది. ఇంకా రైట్ సైడ్లో ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అవుతుంది. మనం ఇంకా చూసుకుంటే మనకి లెఫ్ట్ సైడ్లో ఇసుక కనబడుతుంది అనమాట. చాలా చాలా ఇసుక ఉంది అక్కడైతే. ఆ ఇసుక పక్కనే మనకైతే పురాతన కాలమైన ఒక ఇటుక బడ్డీ ఉంటుంది అనమాట. అంటే మనకి ఇటుకలు మ్యానుఫ్యాక్చర్ చేస్తారు అక్కడ. అది కూడా అక్కడ ఇటుకలను తయారు చేస్తారు, మట్టి ఇటుకలు తయారు చేస్తారనమాట. చాలా చాలా పురాతనంగా కనబడుతుంది అయితే. ఇంకా మనకి చెప్పుకోవాల్సిన విషయాలు ఏమున్నాయంటే మనకి ఇక్కడ నుంచి రాజమండ్రి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది. తర్వాత కాకినాడ మనకి లెఫ్ట్కి వెళ్ళామంటే అక్కడ నుంచి మీకు చూపించిన ప్లేస్ అక్కడ నుంచి మనకి ముప్పై ఆరు కిలోమీటర్లు ఉంది. అదే రైట్కి వెళ్తే గోకవరం ముప్పై ఐదు కిలోమీటర్లు అనమాట. సో అన్ని థర్టీ కిలోమీటర్స్ రేంజ్లో ఉన్నాయన్నమాట. చెప్పుకోవడానికి చాలా బాగుంది, అందుకే మీకు మళ్ళీ చెప్తున్నాను. సో మనం రాజమండ్రి వెళ్తున్నాం కాబట్టి మనకి ఇంకా థర్టీ ఎయిట్ కిలోమీటర్స్ ఉందన్నమాట. సో థర్టీ ఎయిట్ కిలోమీటర్స్ మనం జర్నీ చేయాలి. అండ్ రేపు అయితే మీకు వ్లాగ్ రాబోతుంది. ఆ వ్లాగ్ ఏంటంటే మనం విశాఖపట్నం నుంచి రాజమండ్రి ఎంత టైంలో వెళ్ళగలమో మీరు కామెంట్ చేయాలి. అంటే అదే వ్లాగ్ రాబోతుంది అనమాట. రేపైతే నేను ఎంత టైంలో వెళ్ళానో మీకు క్లియర్ కట్గా చూపిస్తాను. ఇంకా నేనైతే చూస్తున్నారు కదా, ముందు నా పల్సర్ ఉంది, పల్సర్ వన్ ట్వంటీ ఫైవ్ మీద వెళ్ళాను. ఇది వన్ ఫిఫ్టీ కాదండి, వన్ ట్వంటీ ఫైవ్ అంటే పల్సర్. ఈ బైక్ మీద మనం ఎంత టైంలో వెళ్ళగలమో మీరు కామెంట్ చేయండి. దాన్ని బట్టి మీరు కరెక్ట్గా చెప్పారు లేదో తెలుసుకుందాం. ఈ మధ్య నేను ఎక్కువగా మనకి nationalhighway vlogs చేస్తున్నాను అనమాట.
So nationalhighway vlogs బాగున్నాయి, నాకు నచ్చాయి, అందుకని చేస్తున్నాను. ఇంకా మనకి అనకాపల్లి అనంతపురం ఎక్స్ప్రెస్ హైవే వ్లాగ్స్ కూడా ఉన్నాయి, చేస్తాను తొందరలోనే. కానీ దానికంటూ కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే నేను వెళ్ళాలంటే టైం చూసుకుని వెళ్ళాలి కదా, దానివల్ల వెళ్ళలేకపోతున్నాను. ఇంకా ఒక బ్రదర్ అయితే మనకి సబ్బవరం శ్రీనగర్ బ్లాగ్ అంటే రోడ్ ఎంతవరకు వచ్చిందని చెప్పి ఒక కామెంట్ చేశారు. సో అది కూడా చేయాలి. రాయపూర్ ఎక్స్ప్రెస్ హైవే గురించి కూడా చేయాలన్నమాట. సో చాలా వ్లాగ్స్ ఉన్నాయి, చెయ్యాలి. కానీ మీకు తెలుసు కదా, ఒక వీడియో చేయాలంటే ఎలా ఉంటుందో మ్యాక్స్ మీకు తెలిసే ఉంటుంది. కానీ నేను చేసిన వీడియోకి నేను కష్టపడ్డదానికి ఫలితం అయితే రావట్లేదు. ఆ విషయంలో కొంచెం బాధగా ఉంటుంది అంతే, అంతకు మించేం కాదు. సో మంచి వ్యూస్ వస్తే మంచి వ్లాగ్స్ ఇంకా చేయాలనిపిస్తుంది, మీరు అడిగిన ప్రతి వ్లాగ్ చేయాలనిపిస్తుంది. కానీ ఫైవ్ థౌసండ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు, అరౌండ్ ఫైవ్ హండ్రెడ్ వ్యూస్ కూడా రావట్లేదు వీడియోస్కి అయితే. సో ప్లీజ్ ప్రతి ఒక్కరు వ్లాగ్ చూడండి, కామెంట్ చేయండి. సో మీరు కామెంట్ చేసి చూస్తే ఖచ్చితంగా అది వేరే వాళ్ళకి రీచ్ అయ్యి వాళ్ళు కూడా చూస్తారనమాట. సో అందరూ నా వ్లాగ్స్ చూస్తారు అండ్ కామెంట్ చేస్తారు. సో అలా చేస్తే నేను ఖచ్చితంగా ప్రతి వ్లాగ్ చేస్తాను. నేను ప్రతి కామెంట్కి రిప్లై ఇస్తాను, కానీ కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే చాలా కామెంట్లు ఉన్నాయి కదా. సో కామెంట్లను చదివి రిప్లై అవ్వాలంటే కొంచెం టైం పడుతుంది, అందుకే మీకు కొంచెం టైం అడుగుతున్నాను. కానీ ప్రతి కామెంట్కి రిప్లై ఇస్తాను అండ్ ప్రతి వ్లాగ్ చేస్తాను. హోప్ మీ అందరూ చేస్తారనుకుంటున్నాను. ఇంకా ఈ వ్లాగ్ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ షేర్ చేయండి. అండ్ మీ ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you friends, thank you for valuable support and keep supporting. And thank you and bye bye.